హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మాయి సేమ్యా ఉఫమా అడిగిందండి, అందుకు ఇది ప్రిపేర్ చేస్తున్నా ఇప్పుడు. ఒకసారి చూడండి. ఇందులోకి ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు అన్నీ వేసుకున్నా. ఇప్పుడు ఆనియన్స్ వేస్తున్నానండి, ఉల్లిపాయ ముక్కలు. ఇలా బాగా వేగనించాక కొంచెం కలర్ఫుల్గా మారిన తర్వాత చాలా బాగుంటుందండి. ఇలా మంచి కలర్ వచ్చేదాకా వేగనించింది. వాటర్ వేస్తున్నానండి. మనకు కావాల్సిన నీళ్ళు పోసుకునేసి ఇందులో అందులోకి తగినంత సాల్ట్ వేసేసుకొని ఇంకొంచెం వేసుకుంటున్నా అండి. నేను నేను ఈ పావుతోన రెండు పావులు తీసుకున్నానండి సేమియాలు. ఇప్పుడేమో ఎసురు కాగిపోతుంది, అందులో వేసేస్తున్నా. ఒక్కసారి ఒక రౌండ్ అలా తిప్పేసి ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. నేనైతే ఒకసారి చెక్ కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అండి. ఇలా సూపర్ సూపర్ సేమియా అండి. మా వాళ్ళకి కొంచెం వాటర్ వాటర్గా ఉండాలి సేమియా అంటే, అట్లయితే కొంచెం ఇష్టంగా తినేస్తారండి బాగా. మా ఆయన కానీ మా పాప కానీ.
ఒక టూ మినిట్స్ ప్లేట్ పెట్టేస్తామండి. ఇట్లా కొంచెం వాటర్ వాటర్ ఉండగానే నేను స్టవ్ ఆఫ్ చేస్తానండి. అది కొంచెం చల్లారిన తర్వాత కొంచెం ఇదైపోతుంది గట్టిగా, లేకపోతే ఎక్కువగా ఇది చేసినామంటే ముద్ద ముద్ద అయిపోతుంది. అందుకు కొంచెం వాటర్ వాటర్గా ఉండగానే ఆఫ్ చేసినాను. ఒక టెన్ మినిట్స్ ఆగిన తర్వాత చూద్దామండి, బాగుంటుంది సేమియా అండి. ఎలా దగ్గరికి అయిపోయిందో అదో. ఇప్పుడు ప్లేట్లో సర్వ్ చేస్తున్నానండి మా అమ్మాయికి. మా అమ్మాయి ఏమంటుందో చూడాలి. హర్షు లే బంగారు, స్కూల్ నుంచి ఇంకా వచ్చింది కానీ డ్రెస్ కూడా ఇప్పలేదండి. Morning eight forty five eight forty five వెళ్ళి స్కూల్కి ఈవినింగ్ సిక్స్ ఫార్టీకి వస్తుందండి. ఇదో ఎట్లా ఉంది చూడండి ఒకసారి. సిక్స్ ఫార్టీకి వచ్చి మార్నింగ్ నుంచి స్కూల్లోనే కూర్చోయింటుంది మా చిట్టి తల్లి. ఎంత అమాయకంగా కూర్చోయిందో కదండి. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తుందండి ఎలా ఉంది.
బాగుంది.